వ్యక్తి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి అతని అధికారంలో ఉండి భారీ మెజార్టీ పదిహేడు స్థానాలకు గాను దాదాపు పద్నాలుగు స్థానాల్లో BRS పార్టీ గెలిపించి కేసీఆర్ గారికి ఒక బహుమతిగా ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పల్లా రాజేశ్వర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై
కోరుతున్నాను.
ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మన గౌరవ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లేశమన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న వేదిక ముందు ఉన్న టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పది సంవత్సరాల నుంచి మన చేర్యాల, మా ప్రాంతం చేర్యాల ప్రాంతంలో పంటలు పుష్కలంగా పండి ఈ విషయాన్ని ప్రతి కార్యకర్త ప్రజల వద్దకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు చేస్తున్నదే వాళ్ళకు ఈరోజు నష్టం జరిగే.
గులాబీ జెండా కేసీఆర్ అనే ఒక ముఖంతో అతను భారీ మెజార్టీతో గెలిచాం. మిత్రులారా గమనించాలా, ఇలా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మాదిగ సామాజిక వర్గానికి కూడా ఎంపీ టికెట్ అని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, అత్యధిక మెజార్టీ గలది బీసీలు ఎస్సీలు భువనగిరి పార్లమెంట్ లో అత్యధిక మెజార్టీ గల వ్యక్తులు అందరూ కూడా కథం తొక్కితే మన క్యామ మల్లేష్ అన్న గారిని అధిక మెజార్టీతో గెలిపించి మన పార్లమెంట్ లో గెలిపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకు ఇది ఒకరు మనం గర్జించే వ్యక్తి ఒకరుంటే ఇక్కడ మన గురించి మన జనగామ నియోజకవర్గంలో మనకు రంది లేకుండా మనకు రాజేశ్వర అన్నాడు. మరి అక్కడ పార్లమెంట్ లో కొట్లాడంటే ఒక
ఏంటి మన యొక్క గలమేందని చెప్పి చెప్పే వ్యక్తి కాబట్టి క్యామ మల్లేశం అనే యొక్క అభ్యర్థిత్వాన్ని కూడా ఖచ్చితంగా గ్రామ గ్రామాన్ని మనం తీసుకొని వెళ్ళాలి. మూడో పాయింట్, చివరి పాయింట్, నన్ను నాలుగు నాలుగు నెలల కింద మీకు వచ్చినప్పుడు మీకు పరిచయం ఉన్నా లేకున్నా ఈ గులాబీ జెండా మీద ప్రేమతో, కేసీఆర్ గారి మీద నమ్మకంతో, BRS పార్టీ మీద ప్రేమతో మీరు నన్ను ఎన్నుకున్నారు. ఎన్నుకున్న నాలుగు నెలల నుంచే నేను ఎక్కడున్నా, నా ప్రవర్తన ఏంటి, నేను కలుస్తున్నా లేదా, చెప్పిన పనులు చేస్తున్నా లేదా అనేది మొత్తం కూడా మీ యొక్క మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి నేను ఈ నాలుగు నెలల కాలంలో నేను చేస్తున్న పనులు మీకు బాగానే ఉన్నాయి అనుకుంటే మా క్యామ మల్లేశం ఓటేయమని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వ పనులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఖచ్చితంగా బరాబరుగా రావాల్సిన కూడా రావాలని కొట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా వ్యక్తుల యొక్క వ్యక్తిగత విన్నపాలు ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా అది రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఏసీపీ కానీ, డీసీపీ లెవెల్లో కూడా ఖచ్చితంగా రిప్రజెంట్ చేస్తున్నాం. కావాల్సిన విధంగా వాళ్ళందరినీ కూడా తీసుకొని పోతున్నాం. ఇలా సీఎంఆర్ఎఫ్లు కానీ మిగతాయి కానీ ఇంతకుముందు ఉన్నాయి వాళ్ళు ఇవ్వట్లేదు. హాస్పిటల్కి అయితే నా దగ్గరికి వచ్చిన వాళ్ళని మన హాస్పిటల్లోనే ఐదు వేల రెండు వందల మందిని ఇప్పటి వరకు దరిదాపుగా మూడు కోట్ల విలువైన దాన్ని ఇవాళ మొత్తం కూడా బయట పంపించినాం. ఎలక్షన్ల ముందు మనం ఖచ్చితంగా చెప్పినాం, నాకున్న దాంట్లో నేను ఇది చేస్తానని చెప్పినాం. ప్రభుత్వం రాకపోవడం వల్ల కొన్ని పనులు చేయలేకపోతున్నాం.
కానీ నాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది. ఈ ఎన్నికల తర్వాత మనకు రావాల్సిన దాంట్లో మొన్న పది కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి ఇచ్చింది. కాంగ్రెస్ వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు మేమే తెచ్చినాం మేమే తెచ్చినాం. ఎవడు తెచ్చింది లేదు, ఎవడు ఇచ్చింది లేదు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు వచ్చింది. అందులో భాగంగా జనగామకు వచ్చింది. ఆ జనగామలో వచ్చిన దాన్ని ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు అమ్ముకుంటూ ఇప్పటివరకు ఏం పనులు మొదలు పెట్టలే. మనం వందల కోట్ల పనులు చేసినాం. పది కోట్ల పని మనకు వచ్చినట్టయితే దాంట్లోనే కొట్లాడుకుంటున్నారు. పది కోట్లు కానీ నువ్వు తెచ్చిన ముప్పై ఐదు కోట్లు కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా రోడ్లు కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ మిగతా కానీ వచ్చే రెండు నెలల్లోనే ఖచ్చితంగా దగ్గరుండి చేపిస్తా. ఎవడైనా అబద్ధాలు చెప్పినా కూడా మీరు ఆ జీవోలు తీసుకొని మీ ఊర్లో మీ వాడలో ఎక్కడెక్కడ పని కావాలో దగ్గరుండి చేయించుకునే విధంగా చూస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. చివరిగా ఖచ్చితంగా నాలుగు నెలల్లో కేసీఆర్ గారి పాలన ఎట్లా ఉన్నది, మీ పాలన ఎట్లుందని కూడా మన అనుభవంలోకి వచ్చింది. ఈ నాలుగు నెలల్లోనే నేను మీకు ఏ విధంగా ఉన్నానని కూడా అనుభవంలోకి వచ్చింది. వీటన్నింటినీ బేరు చేసుకు బేరీ చేసుకొని ఖచ్చితంగా మన మల్లేశమన్నని నాకు ఇచ్చిన మెజార్టీ కంటే నాకు ఇచ్చిన మెజార్టీ మళ్ళీ మీరు ఇచ్చినట్లయితే నాలో ఏదో తప్పుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. నేను బాగానే చేసినా ఇంకా బాగా చేయాలంటే ఖచ్చితంగా నాకు ఇచ్చిన మెజార్టీని డబుల్ మెజార్టీగా ప్రతి బూత్ లో కూడా మీరు చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు ఇంతకుముందు ఎవరో మాట్లాడారు వాళ్ళు వీళ్ళు పోతున్నారని. ఇక్కడ ఈ జనగామ నియోజకవర్గంలో టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఏ నాయకుడు కార్యకర్త ఒక్కరు కూడా విడిపోలే. ఎవరో ఒక్కరో ఇద్దరో వదులుబోతులు పార్టీ పేరు చెప్పుకొని కొంత పబ్బం కట్టుకుంటోళ్ళు ఒకరో ఇద్దరు ఎక్కడో పోయింది తప్ప ఒక్క సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎంపీపీ కానీ ఎవ్వరు కూడా ఇక్కడి నుంచి కదలే, కదలరు. జనగామంటేనే ఆనాటి నుండి ఈనాటి వరకు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో ముందున్నది, నక్సలైట్ ఉద్యమంలో ముందున్నది, తెలంగాణ మళ్ళీ తొలి దశల్లో కూడా తొలి దశ మళ్ళీ దశలో ముందున్నది. ఇవాళ కూడా ప్రతిపక్షంలో ఉన్న వాటి కొట్లాటలో కూడా ముందుంటదని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నామన్నా. ఖచ్చితంగా జనగామ బీఆర్ఎస్ కి అడ్డగా ఉన్నది, క్యామ మల్లేష్ అన్న కూడా అడ్డగా ఉంటుందని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరు కూడా మరొకసారి ఏ క్లస్టర్స్ లో ఇంతకుముందు మనం పనిచేసినామో అదే క్లస్టర్స్ కొనసాగుతాయి. కొత్త కమిటీలు అనేది ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ అందరినీ కూర్చొని ఇప్పటిదాకా ఇంతకుముందు సీనన్న గాని పద్మక్క గాని చెప్పినట్టు అందరికీ అవకాశాలు వస్తాయి. పైనుంచి ఎవరు కూడా ఇక్కడ దుప్పుడు జరగదు. ఇప్పటిదాకా ఒక్క నాయకుడు కూడా మనం ఎవరిని తీసేయలేదు, ఎవరు కూడా పోలేదు. ఉన్న నాయకుల సీనియారిటీని బట్టి, వాళ్ళ యొక్క ఉద్యమ చరిత్రను బట్టి, వాళ్ళ యొక్క సేవా భావాన్ని బట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత కొత్త కమిటీలు వేసుకుంటాం. వచ్చే ఎన్నికల్లో కూడా అది సర్పంచ్ ఎన్నిక కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ.
కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎవరికి ఒక్క పైసా ఇబ్బంది జరగకుండా నేను మీ దగ్గరకు వచ్చి ప్రచారం చేసి మీకు సీట్లు ఇప్పించి మీ అందరినీ కూడా మీ ఊర్లలో అందరం ఎక్కించే విధంగా కృషి చేస్తానని చెప్పి చెప్తూ ఖచ్చితంగా మనందరం కలిసి మల్లేశం అందరం ఎక్కిద్దాం. ఆ తర్వాత మీ ఊర్లో మిమ్మల్ని అందరం ఎక్కించే పని నేను మల్లేశం కలిసి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. క్యామ మల్లేశం అన్న కారు గుర్తుకే, క్యామ మల్లేశం అన్న కారు గుర్తుకే, క్యామ మల్లేశం అన్న కారు గుర్తుకే.
విధంగా వేదిక ముందున్న బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు నా విజయం కోసం యుద్ధం చేసే యుద్ధ వీరులు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి పర్యవేక్షిస్తున్న పత్రికా మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, నేను దాదాపు ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాల నుండి విద్యార్థి దశ నుండి రాజకీయాలలో వచ్చినటువంటి వ్యక్తిని. నా అయ్యనో తాతనో రాజకీయ నాయకుడు కాదు. నేను సామాన్య ఒక గొర్రెల కాపరి కుటుంబం నుండి విద్యార్థి హై స్కూల్ నుంచే విద్యార్థి సంఘ నాయకుడిగా నా రాజకీయ ప్రవేశం. పెద్దలు యాదగిరిరెడ్డి అన్న గుర్తు, పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారి గుర్తు. పొన్నాల లక్ష్మయ్య గారు పిసిసి ఉన్నప్పుడు నేను ఎనిమిది సంవత్సరాలు ఉమ్మడి జిల్లాకు పిసిసి డిసిసి అధ్యక్షుడిగా పనిచేసిన. పెద్దలు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను ఇరవై ఐదు సంవత్సరాలకే ఇబ్రాహీంపట్నం మార్కెట్ కమిటీ చైర్మన్ గా పనిచేసిన. అన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తే నా టికెట్ ను కూడా అమ్ముకుంటే అప్పుడు మనోవేదన చెందితే పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నన్ను పిలిచి టిఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించి ఐదు సంవత్సరాలు నేను క్రమశిక్షణతో పనిచేస్తే ఇప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చిండు. కాబట్టి సోదరులారా, ఇవాళ పది సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తే మరి ప్రజలకు ప్రజల నైజం ఎనిమిది రోజులు బిర్యానీ తిన్నా తొమ్మిదో నాడు బిర్యానీ మీద ముఖం కొట్టి పలుచుకు మెతుకుల మీద ప్రాణం పొందుతుంది. అది మానవ సహజం. మరి ఆ క్షణికావేశం రోడ్లేస్తే అబద్ధ మాటలు చెప్పారు. ఒక్క హామీ కూడా ఉన్న బస్సులను ఫ్రీ అన్నారు. కానీ ఇవాళ ఈ ఈ రాష్ట్రం భారతదేశంలోనే పంజాబ్ రాష్ట్రానికి పోటీపడి వ్యవసాయ ఉత్పత్తులు వరి ధాన్యాన్ని పండించే రాష్ట్రాన్ని ఇవాళ కరువుతో అల్లాడుతుంది. ఆ రైతులకు రైతు బంధు పదివేలు భారతదేశంలోనే ఒక స్కీమ్ కనుక్కొని అప్పటి ముఖ్యమంత్రి గారు ఇస్తే పదిహేను వేలు అన్నాడు, అది లేదు. గొర్రె కాపర్లకు గొర్రెల స్కీము బంధు, గంగపుత్రులకు ముదిరాజులకు చేపల స్కీము బంధు, పద్మశాలీలు నిరుపేద కుటుంబంలో మగ్గుతున్న పద్మశాలీలకు చేయూత వేరే వేరే కార్యక్రమాలు ఇస్తే అవి బంధు, విద్యార్థులకు ఓవర్సీస్ స్కాలర్షిప్ వేరే దేశాలకు పోయి పై చదువులకు పోతే ఇరవై లక్షల స్కాలర్షిప్ బంద్, అన్ని బంధు కార్యక్రమాలు ప్రకటిస్తూ ఈ పుణ్యాత్ముడు వస్తే ఉన్నింటిగా కూసిపోయినట్టు కరువు అల్లాడుతుంటే మన ముఖ్యమంత్రి గారు మన మన భువనగిరి ప్రాంతంలోనే పర్యటించి రైతుల దగ్గరికి వెళ్తే ముఖ్యమంత్రి ఏమంటుండంటే కేసీఆర్ గారి డ్రాయర్ కూడా విక్కాలి అని అంటున్నాడు. సిగ్గుందా నీకు ముఖ్యమంత్రి గారు? కేసీఆర్ డ్రాయర్ కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పది సంవత్సరాలు తిప్పలు పడి కాంగ్రెస్ తెస్తే నువ్వు వేరే పార్టీకి వెళ్ళి వచ్చి ఎంపీ టికెట్ అన్ని పైసలు వాళ్ళకు అమ్ముకుంటా ఉండు. నీ ముఖానికి వేరే మా బీఆర్ఎస్ పోయిన పరాన్న జీవులకు ఆ దొంగలకు నువ్వు టికెట్లు ఇచ్చినావు కానీ కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వాళ్ళకి టికెట్ ఇవ్వలే. ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నేను ఈ వేదిక మీద నుండి మనవి చేస్తా ఉన్నా, ఇలాంటి దొంగలకు ఇస్తుండో మీరు పదేళ్ళు కష్టపడ్డారు, ఈయన అంగీలా ఊడబిక్కనే మీకు సరిగైన న్యాయం జరుగుతుందనే విషయాన్ని గమనించాలి. ఇవాళ కేసీఆర్ గారు పార్లమెంట్ ఎన్నికల్లో నాలాంటి కష్టపడ్డ ఒక సిన్సియర్ గా పనిచేసినటువంటి వ్యక్తికి, అదే కాదు అన్ని కులాలకు అన్ని మతాలకు ఇవాళ సముచిత రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తుండ్రు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ఐపీఎస్ ను వదిలేసి డీజీపీ అయ్యే పరిస్థితిని వదిలేసి బిఎస్పీ పెట్టి బిఎస్పీ వల్ల జరగదు అని బీఆర్ఎస్ పార్టీలో చేరితే వారిని ఈ రోజు నాగర్ కర్నూలు పార్లమెంట్కి వెళ్ళి ఒక గౌడ సామాజిక వర్గానికి, ఒక ముదిరాజు సామాజిక వర్గానికి, ఒక అన్ని కమ్మ సామాజిక వర్గానికి, అన్ని వర్గాలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి గారు. సోదరులారా, కొందరు చెప్తా ఉన్నారు ఇవాళ ప్రాంతీయ పార్టీలు కాదు జాతీయ పార్టీలే ఓట్లు వేయాలి ఎంపీలని. వాళ్ళకు ఒకసారి చెప్పండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, Nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.